Hi friends, how are you? I'm fine. ఈరోజు మనం చిక్కుడుకాయ కర్రీ చేద్దామా? మీకు ఇంతకు ముందులాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చూపిస్తాను చూడండి. ఇందులో కావాల్సినవి నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. చిక్కుడుకాయ కొంచెం ఈ విధంగా ఉడకబెట్టి పెట్టాను. మీరు కూడా ఇలాగ ఉడక ఉడికించి వాటర్ తీసేసి ఇందులో తీసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మనం చిక్కుడుకాయ కర్రీ చేసేద్దాం. లాస్ట్ వరకు చూసినట్లయితే ఏమైతే నేను డిఫరెంట్ చేస్తున్నానో మీకు అర్థమైపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మరి ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా బాండి పెట్టుకొని అది వేడయ్యాక ఫోర్ కప్స్ ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక అందులో కొంచెం చిటికెడుప్పు, మనం ఆనియన్ వేసుకుందాం. ఇవి కలిపి ఒకసారి క్యాప్ పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కరివేపాకు వేసి ఒకసారి క్యాప్ పెట్టుకొని తర్వాత దాన్ని ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇందులో ఇది కలిపి చిక్కుడుకాయ యాడ్ చేసుకుందాం. ఇలా ఒకసారి పూర్తిగా కలిపి క్యాప్ పెట్టుకోండి. అది మగ్గిన తర్వాత మనం అందులో డిఫరెంట్ ఐటమ్ ఏదైతే ఉందో అది యాడ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఇందులో ఎగ్ యాడ్ చేసుకుందాం. ముందుగా ఎగ్ పగలగొట్టి దానిని గిలకొట్టి తర్వాత వేసుకోవాలి. ఎగ్ పెంకు మాత్రం అందులో పడకుండా చూసుకోండి ఫ్రెండ్స్. ఇలా విస్కర్తో మీరు ఒకసారి మిక్స్ చేసుకుంటే ఇలా పూర్తిగా మిక్స్ అయిపోతుంది. దాని తర్వాత అందులో యాడ్ చేసుకుందాం మనం. ఇలా విస్కర్ మీ దగ్గర లేకపోతే స్పూన్తో అయినా పూర్తిగా కలుపుకొని వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, చిక్కుడుకాయ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో టమాటా యాడ్ చేసుకుందాం.
ఎగ్ వేయకముందే వేసుకోండి, ఎందుకంటే ఎగ్ వేసిన తర్వాత అడగంటే అవకాశం ఉంటుంది కాబట్టి ముందుగా టమాటా ఉడికినట్లయితే మనకు బాగుంటుంది. టమాటా వేసిన వెంటనే సాల్ట్ వేసుకోండి, క్యాప్ పెట్టేయండి, కలపకూడదు. క్యాప్ ఒకసారి క్యాప్ తీసి చూద్దాం ఫ్రెండ్స్. టమాటా మగ్గిపోతుంది, మీకు అర్థమవుతుంది చూస్తుంటే. ఇలా ఒకసారి కలపండి. కలిపిన తర్వాత దీనిపైన ఎగ్ యాడ్ చేయండి. నేను చేసిన విధంగానే మీరు కూడా యాడ్ చేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ముందుగా గిలకొట్టి పెట్టిన ఎగ్ మిశ్రమాన్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు దీనిని కలపకుండా టూ మినిట్స్ క్యాప్ పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ కూడా మంచిగా ఉడికిపోయింది, వైటిష్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. కలుపుకొని కారం యాడ్ చేసుకుందాం. ఇంకా కొంచెం మగ్గాలి, క్యాప్ పెట్టేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కారం యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని కలిపేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత కొత్తిమీర చల్లుకొని తీసేసుకుందాం. ఓకే, మీరు కూడా నేర్చుకోవాలి అని అనుకుంటే ఇంకెవరైనా మీకు రిలేటివ్స్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటే వారికి కూడా ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మీరు కామెంట్ చేయండి. దీనిని మనం కొద్దిసేపు క్యాప్ పెట్టుకుందాం, తర్వాత కొత్తిమీర చల్లుకొని తీసేసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొకసారి చూసుకుందాం. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర చల్లుకొని దించుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్?
బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. మీరు ఇంకా ఏదైనా కావాలి అంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా ఎగ్ చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.